హాయ్ అండి, welcome to Shweta Sari Mandir వారి Swetha Collections, Ramnagar, Hyderabad. మన స్టోర్లో వచ్చేసి pure Kanchivaram fancy saris, three piece sets, lehengas, kurtas, crop tops ఇలా చాలా వైడ్ వెరైటీస్ అనేవి మన స్టోర్లో అవైలబుల్ ఉంటాయండి. నియర్ బై ఉన్న వాళ్ళు స్టోర్కి విజిట్ చేయొచ్చు, ఆర్ ఎల్స్ మీరున్న చోట నుంచే వీడియో కాల్ ఫెసిలిటీ త్రూ కూడా షాప్ చేసుకోవచ్చు. ఈ రోజు వీడియోలో మొత్తం కంప్లీట్లీ ఆషాఢం సేల్ పెట్టిన కుర్తీస్ అన్ని చూపిస్తానండి. చూస్తున్నారు కదా, కంప్లీట్లీ ఇవన్నీ కూడా మనకి flat twenty percent or else థౌజండ్కి టూ, థౌజండ్కి త్రీ కొన్ని ఉన్నాయి. ఇవే కాదు ఇంకా చాలా ఉన్నాయి. ఈ టేబుల్ మీద ప్లేస్ లేదు కాబట్టి ఓన్లీ కొన్నే చూపిస్తున్నాము. స్టోర్కి వచ్చినట్లయితే చాలా ఉన్నాయండి కలెక్షన్స్ అనేవి. ఈ కుర్తీ చూస్తున్నారు కదండి, మంచి ఫ్లోరల్లో black and orange colour combination. మనకి నెక్ అంతా కూడా మనకి చిన్న చిన్న ఏంటి బటన్స్ లాగా ఇచ్చేసారు, త్రీ ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చేసారు అనమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కూడా మనకి సేమ్ ప్రింటెడ్లోనే అండి అన్ని అన్ని ఒక్కొక్క డిజైన్ ఉన్నాయి. కొన్ని ప్రింటెడ్లో ఉన్నాయి, కొన్ని ఇట్లా డిఫరెంట్ ఫ్యాన్సీ లాగా ఉన్నాయి. ఇవన్నీ మనం కాలేజెస్కి కానీ లేకపోతే ఆఫీస్కి వేసుకొని వెళ్ళినా కూడా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తాం అనమాట. ఇది చూడండి, షార్ట్ కుర్తా లాగా మంచి ప్రింటెడ్ అండ్ ఇది పీచ్ అండ్ కొంచెం డిఫరెంట్ కలర్ అనమాట, వెరీ రేర్ కలర్. ఇది చూసుకున్నట్లయితే మనకి ఫ్యాబ్రిక్ కూడా మనకి షింక్ అవ్వదు, ఫ్యాబ్రిక్ అనేది అస్సలు షింక్ అవ్వదు, అది మేము గ్యారంటీ ఇస్తాం అనమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే చూడండి, మంచి రెడ్ కలర్ స్ట్రైట్ కుర్తా, మనకి ఫ్యాన్సీ బటన్స్ అనేవి నెక్ ఇచ్చేసారు. ఇది చూసుకున్నట్లయితే మనకి కాటన్ అండి, ఇది కూడా ప్రింటెడే అనమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి half white and wine colour షేడ్లో కూడా ఇది కూడా చాలా నీట్గా అండ్ ఎలిగెంట్గా కనిపిస్తుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి రెడ్ కలర్లో వెరీ సింపుల్, మనము రెగ్యులర్ వేర్కి వేసుకుంటే కూడా బాగుంటుంది అనమాట. స్ట్రైట్ కట్ ఇది. ఇది చూసినట్లయితే మనకి షార్ట్ కుర్తా జీన్స్ మీద పేరప్ చేస్తే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తాము. ఇది చూడండి, బాటిల్ గ్రీన్ కలర్, ఇది కూడా స్ట్రైట్ కట్టే అనమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే బ్యూటిఫుల్ బ్రౌన్ కలర్ అండి, బ్లా బ్రౌన్ అండ్ బ్లూ కలర్. ఇది కూడా ప్రింటెడ్లోనే, ఆల్మోస్ట్ అన్ని మనకి ప్రింటెడ్లోనే ఉన్నాయి అన్నమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కూడా ఇది కూడా స్ట్రైట్ కట్, ఇది కూడా మనకి స్ట్రైట్ కట్ అనమాట. షార్ట్ కుర్తా ఇది. మనకి హ్యాండ్స్ కూడా వచ్చేసి త్రీ ఫోర్త్ హ్యాండ్స్, ప్రతి దానికి మనకి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చేసారండి. ఇవి completely flat twenty percent off single తీసుకుంటే, లేదు అంటే మనకి థౌజండ్కి కొన్ని టూ ఉన్నాయి, కొన్ని త్రీ ఉన్నాయి అన్నమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి మంచి ప్రింటెడ్ ఫ్యాబ్రిక్లోనే బ్లూ కలర్ కాంబినేషన్, ఇది కూడా మనకి స్ట్రైట్ కట్టే వస్తుంది. మనకి హ్యాండ్స్ కూడా ఫోల్డెడ్ హ్యాండ్స్ ఇచ్చేసారు. ఇది కూడా మనము షార్ట్ కుర్తా లాగా వేసుకుంటే జీన్స్ మీదకి పేరప్ చేస్తే కూడా బ్యూటిఫుల్గా ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఇది మల్టీ కలర్లో ఉంది. చూసినట్లయితే మనకి గోల్డ్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో ఇచ్చేసారు. నెక్ కూడా మనకి ఒక స్మాల్ ప్యాచ్ లాగా ఇచ్చేసారు. హ్యాండ్స్ అనేవి ఫోల్డెడ్ హ్యాండ్స్ ఇచ్చేసి బటన్ ఇచ్చేసారు. నెక్స్ట్ చూసినట్లయితే వైట్ అండ్ పింక్ కలర్ అండి. ఇది కూడా కాలర్ నెక్ ఇచ్చేసారు. స్ట్రైట్ కట్ కుర్తా, హ్యాండ్స్ వచ్చేసి మనకి ఫోల్డెడ్ హ్యాండ్స్ ఇచ్చేసారు. ఇది కూడా చాలా నీట్గా ఎలిగెంట్గా కనిపిస్తుంది అనమాట. ఇది చూడండి, ఇవన్నీ కాలేజ్ వేర్కి వేసుకుంటే కూడా బ్యూటిఫుల్గా కనిపిస్తామండి. బడ్జెట్లో మంచి క్వాలిటీ కూడా వెరీ గుడ్ క్వాలిటీ, ప్రైజెస్ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో దొరికిపోతాయి అన్నమాట మీకు. ఇది కూడా చూసినట్లయితే మనకి కంప్లీట్లీ ప్రింటెడ్ నెక్ అనేది హైలైట్ చేశారు. హ్యాండ్స్ కూడా మనకి ఫోల్డెడ్ హ్యాండ్స్ ఇచ్చేసారు. ఇది చూడండి, shades of red and pink అన్నమాట. ఇది కూడా మనకి ఫ్లోరల్లో ఇచ్చేసారు. ఫ్యాన్సీ బటన్స్ ఇచ్చేసి హ్యాండ్స్ కూడా మనకి సేమ్ బాడీకి ఎలా వచ్చేసిందో హ్యాండ్స్ కూడా అలాగే ప్లెయిన్ హ్యాండ్స్ ఇచ్చేసారు అనమాట. ఈ కలెక్షన్ మీకు ఏమైనా నచ్చినట్లయితే కింద ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి video call facility through shop చేసుకోవచ్చు. నియర్ బై ఉన్న వాళ్ళు స్టోర్కి కూడా విజిట్ చేయొచ్చు. మా అప్డేటెడ్ కలెక్షన్తో ఎవ్రీడే ఒక వీడియో అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇమీడియట్గా నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. Thank you.
మా అడ్రస్ శ్వేతా శారీ మందిర్ వారి Swetha Collections, beside Srinivasa shopping mall, Ramnagar, Hyderabad. Contact number nine triple zero nine six three double six nine.